ఈ కార్యక్రమంలో మనకి రెండు అంశాల మీద జరిగినప్పటికీ ఇక్కడ ఈ కార్యక్రమం ఏ విధంగా జరుగుతూ ఉంది, ఏ అంశం మీద జరుగుతూ ఉంది అనే ఒక స్పష్టత మనం తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ కార్యక్రమం ఈరోజు జరిగే అంశంలో ఒక అంబేద్కర్ భావజాలం, అంబేద్కర్ ఐడియాలజీ, బాబాసాహెబ్ యొక్క ఉద్దేశాలని మనం వ్యక్తపరిచే రూపంలో ఉంటే గనక అది అంబేద్కర్ భావజాలాన్ని వ్యక్తపరిచే దిశగా అంబేద్కర్ యొక్క ఆలోచన విధానాన్ని మార్గదర్శిగా మనం ముందుకు తీసుకెళ్లే విధంగా మనం ఆలోచించాలి. అలా కాకుండా ఏదైనా ఒక కులానికి సంబంధించి, అది ఏ కులమైనప్పటికి కూడా ఆ కులాని యొక్క నిష్పత్తులను బట్టి, కులాల యొక్క ఐక్యతను బట్టి, కుల సమస్యల మీద మనం మాట్లాడాలి అని అన్నప్పుడు అక్కడ అంబేద్కర్ భావజాలం అనేది ఉండదు, ఉండకూడదు కూడా. ఎందుకని అంటే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ భారత రాజ్యాంగాన్ని రాసినటువంటి ఒక మహానుభావుడు. ఈ దేశంలో కానీ ఈ ప్రపంచంలో కానీ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ కంటే గొప్పవాడు ఎవరైనా ఉన్నారా చెప్పండి?
లేరు.
అంబేద్కర్ కంటే పోల్చదగినటువంటి గొప్ప నాయకుడు ఎవరైనా ఉన్నారా?
లేరు.
అంబేద్కర్ కంటే చరిత్ర తెలిసినటువంటి నాయకుడు ఎవరైనా ఉన్నారా? ఈ దేశంలోనే ఈ ప్రపంచంలోనే చాలా మంది నాయకులుగా ఉన్న వాళ్ళు ఉన్నారు, జాతి నాయకులుగా ఉన్నవారు ఉన్నారు, కుల నాయకులుగా ఉన్నవారు ఉన్నారు, అనేక రకాలైనటువంటి సంఘటనల మీద నాయకత్వం వహించేటటువంటి నాయకులు ఉన్నారు. కానీ వీరెవరూ కూడా అంబేద్కర్ కాలిగోటుకు కూడా సరిపోయే పరిస్థితుల్లో ఎవరూ లేరు. ఎవరైనా ఒక నాయకత్వాన్ని వహించారు అంటే ఆ నాయకుడి యొక్క కుటుంబం కోసం కానీ, ఆ నాయకుడి యొక్క కులం కోసం కానీ, ఆ నాయకుడు నమ్ముకున్నటువంటి సమూహాన్ని బట్టి కానీ, ఆ నాయకుడు ఏదైతే ఎంచుకున్నాడో ఒక మార్గానికి సంబంధించినటువంటి ఆలోచనలో మాత్రమే మాట్లాడేటటువంటి నాయకత్వం ఈరోజు ఈ దేశంలో కానీ ఈ ప్రపంచంలో కానీ ఉన్న విషయం మనందరం గమనిస్తూనే ఉంటాం. ఈ రోజున చదువుకున్న వారేమి, చదువు లేని వారేమి, చిన్నలు కానీ పెద్దలు కానీ ప్రతి వ్యక్తి కూడా గమనిస్తూ ఉంటే ఈ దేశంలో కానీ ఈ ప్రపంచంలో కానీ మహోన్నతమైనటువంటి వ్యక్తి, మహనీయుడు, మహానుభావుడు అని చెప్పుకునేటటువంటి ఏకైక వ్యక్తి ఎవరైనా ఉన్నారు అని అంటే అది డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ తప్ప మరొక నాయకుడు లేదు అనేటటువంటి విషయాన్ని, సత్యాన్ని మనం నమ్మటమే కాకుండా ఈ దేశంతో పాటు ప్రపంచంలో ఉన్నటువంటి 800 కోట్ల జనాభా కూడా నమ్మే విధంగా మన యొక్క మాటలు కానీ మన యొక్క నడవడి కానీ వాళ్ళకు స్ఫూర్తిదాయకంగా ఒక మార్గదర్శిగా ఉండాలి. ఎందుకని అంటే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ మనకు నేర్పినటువంటి నైజం, మనల్ని నడవాల్సినటువంటి చూపించినటువంటి త్రోవ, మనం ఏ విధంగా అయితే ముందుకెళ్లాలనేటటువంటి ఆయన యొక్క ఆలోచనలు, మార్గదర్శకాలని మనకు ఏ విధంగా తెలియజేశారని మనం ఒకసారి ఆలోచిస్తే ఈ భారతదేశంలో అస్పృశ్యులుగా ఉన్నటువంటి, అంటరానితనంగా ఉన్నటువంటి, ఎక్కడో మారుమూల ప్రాంతంలో ఒక చిన్న పూరుగుడిసెలో పుట్టినటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఈ రోజున ప్రపంచంలోనే ఉన్నతుడుగా ఉన్నాడు అని అంటే, ప్రపంచంలోనే దిక్సూచిగా ఉన్నాడు అని అంటే, ఆయన రచించినటువంటి ఈ దేశానికి అందించినటువంటి రాజ్యాంగం ప్రపంచంలోనే అత్యధికమైనటువంటి ప్రజాస్వామ్యం కలిగినటువంటి రాజ్యాంగం ఉంది అని అంటే అది డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క గొప్పతనం తప్ప మరేమీ కాదు. ఆ విధంగా అలాంటి నాయకత్వాన్ని చూస్తూ బాబాసాహెబ్ అంబేద్కర్ అని చూపించేటటువంటి వేలుడు చూపు కింద ఉన్నటువంటి మనందరం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క ఆలోచన విధానాన్ని ముందుకు తీసుకెళ్లేటటువంటి వ్యక్తులుగా ఉన్నటువంటి మనందరం ఈ రోజున అంబేద్కర్ ఐడియాలజీ ఏదైతే ఉందో, అంబేద్కర్ మనకు ఏదైతే మార్గదర్శకాలు చూపించారో, అంబేద్కర్ తన ఆలోచనలో, తన శక్తి సామర్థ్యాల్లో, తన పోరాటంలో, తన జీవిత యొక్క శైలి మొత్తంలో కూడా ఏదైతే ప్రజలకు చెప్పాలనుకున్నాడో, ఏదైతే ఆయన మాట్లాడాలనుకున్నాడో, ఆయన అయిపోయిన తర్వాత, ఆయన చనిపోయిన తర్వాత భారత రాజ్యాంగం ద్వారా బతికే ఉన్నాడు కాబట్టి ఆయన ఆలోచనలు మనం ముందుకు తీసుకెళ్ళాలి అని అంటే మనం మొట్టమొదటిగా చూడాల్సినటువంటి అంశాలు కొన్ని ఉన్నాయి. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఈ రోజున ఈ దేశంలో ఉన్నటువంటి కొన్ని కులాల వారు, కొన్ని మతాల వారు, కొన్ని ప్రాంతాల వారు అంబేద్కర్ని విభేదిస్తూ ఉంటారు. ఎందుకు విభేదిస్తూ ఉన్నారు? వాళ్ళకేం అంబేద్కర్ చేయలేదా అని అంటే, వాస్తవంగా మనం మాట్లాడుకుంటా ఉంటే ఈ దేశంలో కానీ ఈ రాష్ట్రంలో కానీ రిజర్వేషన్ ఫలాలు పొందుతున్నటువంటి వ్యక్తులు కొన్ని కులాలు ఉన్నాయి. ఆ కులాల వాళ్ళకు మాత్రమే అంబేద్కర్ న్యాయం చేశాడు, వాళ్ళకు మాత్రమే అంబేద్కర్ రాజ్యాంగం ద్వారా అన్ని కల్పించాడు అనేటటువంటి ఒక అపోహమైనటువంటి మాటల్ని తప్పుదోవ పట్టించే విధంగా ఈ దేశంలో ఉన్నటువంటి మనువాద కులాలు, రాజకీయ వ్యవస్థలో వివిధ ఆధిపత్యాల్లో ఉన్నటువంటి కులాల యొక్క వ్యక్తులు వాటన్నిటిని కూడా స్ప్రెడ్ చేస్తూ ఉంటే మనం వాటికి ఆనకట్టేయలేకపోతా ఉన్నాం. ఎందుకని ఆనకట్టేయలేకపోతా ఉన్నాం? అంబేద్కర్ కోరుకున్నటువంటి ఐడియాలజీని మాత్రమే మనం పాటించాలి. కానీ ఈ ఐడియాలజీ నుంచి మనం పక్కకు వస్తున్నాం. ఎక్కడ పక్కకు వస్తున్నాం మనం? అంబేద్కర్ ఎక్కడా కూడా ఒక కులాన్ని చూపించినట్టు పరిస్థితి కానీ, ఒక కులం గురించి మాట్లాడినటువంటి వ్యక్తిగా కూడా ఎక్కడా లేడు. అంబేద్కర్ చిన్ననాటి నుంచి కూడా రాజ్యాంగం రాసేటటువంటి స్థాయికి వచ్చేటటువంటి ఆయన జీవితంలో నడిచి ఉన్నటువంటి ఎన్నో శ్రమల్ని, ఆటుపోటులను తట్టుకుంటూ ఆయన ఆ స్థాయికి వచ్చిన తర్వాత కూడా మనం ఆ స్థాయి ఏదైతే ఉందో దాని గురించి చెప్పాలంటే కొన్ని గంటల రోజులు పడతా ఉంటుంది. ఆ రాజ్యాంగం రాసేటటువంటి స్థాయికి వచ్చేటప్పుడు కూడా ఎక్కడా కూడా అంబేద్కర్ కులం లేదు, కులం గురించి మాట్లాడాల. రెండే రెండు వర్గాల గురించి మాట్లాడటం జరిగింది. ఒకటి ఆధిపత్యం, రెండు అస్పృశ్యతలుగా ఉన్నటువంటి వారు. ఆధిపత్యంలో ఉన్నటువంటి వ్యక్తులు ఎవరు? ఇందాక అన్నగారు చెప్పినట్టు ఆ రోజు ఉన్నటువంటి రాజులు, ఆ రోజు ఉన్నటువంటి బ్రాహ్మణులు, ఆ రోజు ఉన్నటువంటి కోమటిలు, వీళ్ళు మాత్రమే ఆధిపత్యంలో ఉన్నారు. మరి ఈ రోజున వాళ్ళతో పాటు షెడ్యూల్ కులాలకు సంబంధించినటువంటి వీళ్ళు మాత్రమే ఇంకా కులాలు ఉన్నాయి ఈ దేశంలో? కాదు కదా. ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీలు, బడుగు బలహీన వర్గాలందరూ కూడా ఆ ఆధిపత్య కులాలతో ఉన్నటువంటి వాళ్ళందరితో కూడా పోటీ పడుతున్నట్టు పడాలి అని అంబేద్కర్ కోరుకున్నాడు. ఆ రోజు నుంచి ఈ రోజు కూడా వాళ్ళ ఆధిపత్యాన్ని చూపించాలని చూస్తానే ఉన్నారు. కానీ ఈ రోజున ఇక్కడ మనం గమనించాల్సింది, ఈ రెండు రాష్ట్రాల్లో చూసుకుంటే భారతదేశంలో ఉన్నటువంటి రాష్ట్రాలన్నింటిలో కూడా ఆయా ప్రాంతాల్లో ఆ కులాల పేర్లు మారినప్పటికీ ఈ రోజున ఈ రాష్ట్రాల్లో చూసుకుంటే ఇక్కడ ఆధిపత్యంలో ఉన్నటువంటి మనం ఏదైతే చెప్పుకున్నామో ఆ మూడు కులాలతో పాటు కొన్ని కులాలు జాయిన్ అయినాయి. అది ఈ రాష్ట్రాల్లోనే పుట్టుక వాళ్ళది, ఈ రాష్ట్రాల్లోనే చావైనా సరే వాళ్ళది. కానీ ఈ రాష్ట్రాల్లోనే ఉంటూ దేశవ్యాప్తంగా కూడా వాళ్ళ యొక్క చలామణి చేస్తున్నటువంటి ఈరోజు కమ్మవారు కానీ, కాపులు కానీ, రెడ్డిలు కానీ, వీరితో పాటు సోదరభావం కలిగి ఉండాల్సినటువంటి, మనతో కలిసి మమేకమై ఉండాల్సినటువంటి ఎవరైతే ఇందాక ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీలు అని చెప్పాం, వారిలో ఉన్నటువంటి బీసీల్లో ఉన్న కులాలు 139 కులాలు, ఎస్సీల్లో ఉన్నటువంటి 58 కులాలు, వీళ్ళందరూ కూడా కలిసి ఉండాల్సిన పరిస్థితి ఉంటే ఈ రోజున ఎవరి కుల ఆధిపత్యాన్ని వాళ్ళు చూపించుకునే పరిస్థితి వచ్చింది. కాబట్టి ఈ రోజున కొన్ని సందర్భాల్లో కులపరమైనటువంటి అంశాలు మాట్లాడాల్సి వస్తుంది. వీటన్నిటికి కూడా మనం చూసుకునేటటువంటి మాటల్లో, భావజాలాలన్నిటికీ కూడా మనం ప్రతిదానికి అంబేద్కర్ని మనం అక్కడ చూపిస్తా ఉన్నాం. కానీ అంబేద్కర్ యొక్క భావజాలంలో కులం లేదు, అంబేద్కర్ యొక్క మాటల్లో కులం లేదు, అంబేద్కర్ యొక్క చూపులో కులం లేదు. ఆయన ఒకటే ఒక బాణి మీద ఉన్నాడు. ఈ దేశంలో పుట్టినటువంటి ప్రతి వ్యక్తి, ప్రతి పౌరుడు స్వేచ్ఛ, స్వతంత్రం, సౌభ్రాతృత్వం తప్ప మరొకటి కాకుండా ఉండాలి, అందరూ సమానత్వంగా ఉండాలి, సమానంగా ఉండాలి అని చెప్పి ఈ దేశంలో మొట్టమొదట కోరుకున్నటువంటి ఏకైక వ్యక్తి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ తప్ప మరొక నాయకుడు లేడు అన్న విషయాన్ని మనం గమనించాలి, అందరికీ తెలియజేయాలి. ఈ రోజు మనం చెబుతా ఉన్నాం, అంబేద్కర్ ఏ కులానికో, ఏ మతానికో, ఏ వర్గానికో, ఏ ప్రాంతానికో నాయకుడు కాదు. ఈ దేశంలో పుట్టినటువంటి 140 కోట్ల మంది జనాభా ఎవడైతే ఉన్నాడో ఆడు ఏ కులమైనా, ఏ మతమైనా, ఏ ప్రాంతమైనా ప్రతి ఒక్కరు కూడా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఒక్కడే అల్టిమేట్ గా నాయకుడు. ఎప్పటికి కూడా వాళ్ళు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా అంబేద్కర్కు మించినటువంటి నాయకత్వం ఈ దేశంలోనే కాదు ప్రపంచంలో లేదు అన్నటువంటి సంఘటన మనం చూడాలి. ఈ రోజున ఏ దేశానికైతే రాజ్యాంగాన్ని అందించాడో ఆ దేశంలో అంబేద్కర్కి సరైనటువంటి విలువలు దక్కకపోయినా, సరైనటువంటి గౌరవాలు దక్కకపోయినా ఈ ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని దేశాల్లో కూడా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్కి ఉన్నటువంటి గౌరవం ఈ ప్రపంచంలో ఏ నాయకుడికి లేదన్న విషయాన్ని కూడా మనం అందరికీ ఎక్స్పోజ్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. మనం ఏ విధంగా మాట్లాడుకున్నా, ఎన్ని కార్యక్రమాల్లో మాట్లాడుకున్నా, ఎలా చూసుకున్నా ఈ ప్రపంచంలోనే అంబేద్కర్కి మించినటువంటి, బాబాసాహెబ్కి మించినటువంటి నాయకుడు లేడు, రాడు, రాబోడు అన్న విషయం ఖచ్చితంగా తేటతెల్లమైంది. మనం నమ్మాలి. ఈ దేశంలో కానీ ప్రపంచంలో కానీ ఉన్నటువంటి వ్యక్తులందరికీ తెలియజేసే దిశగా అంబేద్కర్ వాదులు ఎవరైతే ఉన్నారో, అంబేద్కర్ వాదులు అంటే ఆడు ఏ కులమైన, ఏ మతమైన, ఏ ప్రాంతమైనా అంబేద్కర్ భావజాలాన్ని ఇష్టపడేవాడు, అంబేద్కర్ ఏదైతే ఐడియాలజీ చెప్పాడో ఐడియాలజీని ముందుకు తీసుకెళ్లే వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఆడు ఎక్కడ వాడైనా సరే, ఎవడైనా, ఏ కులమైనా సరే అతను నిజమైనటువంటి అంబేద్కర్ వాది. ఈ రోజు మనం చెప్పుకుంటున్నట్టుగా ఈ దేశంలో ఉన్నటువంటి కొన్ని వర్గాలుగా ఆయా రాష్ట్రాల్లో ఉన్నటువంటి కులాల పేర్లు మారినప్పటికీ ఇదంతా ఒక సామాజిక వర్గాన్ని చూపించినప్పటికీ ఆ సామాజిక వర్గంలో ఉంటేనే, లేదు మేము చెప్పుకునేటట్టుగా ఆ వారసత్వంలోనే ఉంటేనే, లేదు మేము చెప్పుకునేటువంటి ఆ రక్తంలోనే ఉన్నట్టు ఉంటేనే అతను అంబేద్కర్ వాది కాడు. అంబేద్కర్ వాది అవ్వాలి అని అంటే అంబేద్కర్ ఏదైతే కోరుకున్నాడో దాన్ని తూచా తప్పకుండా ఆదరించేటటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో వాళ్ళు మాత్రమే అంబేద్కర్ వాదులుగా ఉండాలని తెలియజేస్తూ ఈ రోజున ఈ సంఘటనలు ఏవైతే అంబేద్కర్ మీద కొన్ని ఇందాక పెద్ద ఆయన అడిగినట్లుగా కొన్ని సంఘటనలు జరుగుతూ ఉన్నాయి. వాడు హమారా ప్రసాద్ కావచ్చు, ఇంకొకటి కావచ్చు, ఇంకొకటి కావచ్చు, రాజకీయ నాయకులు కావచ్చు, ఎవడైనా ఈ రోజున అంబేద్కర్ అనే పదాన్ని బయటికి తీస్తే వాళ్ళకొక వణుకు, అంబేద్కర్ అనే పదాన్ని తలుచుకుంటే వాళ్ళకొక భయం. అంబేద్కర్ చనిపోయి ఇన్ని సంవత్సరాలు అవుతున్నప్పటికి కూడా అంబేద్కర్ మీదే వాళ్ళ యొక్క ఏదైతే వాళ్ళకు ఉన్నటువంటి దురుద్దేశం తెలియజేస్తా ఉన్నారు అని అంటే అంబేద్కర్ చనిపోయి కూడా ఈ దేశంలో ఉన్నటువంటి భారత రాజ్యాంగం ద్వారా, ఈ దేశంలో ఉన్నటువంటి అంబేద్కర్ వాదుల ద్వారా వాళ్ళందరూ గుండెల్లో రైళ్లు పరిగెత్తించే పరిస్థితుల్లోనే ఉండారు అనే సంఘటన వాళ్ళకు వాళ్ళే ఒప్పుకుంటున్నట్టుగా మనం దాన్ని అభివర్ణించాలి. ఈ విధంగా మనం చూసుకుంటా ఉంటే ఒక అంబేద్కర్ ఐడియాలజీని ముందుకు తీసుకెళ్లాలి అంటే కొంతమంది వాళ్ళు ఒప్పుకోవచ్చు, ఒప్పుకోకపోవచ్చు, కానీ మనం అంబేద్కర్ వాదులుగా, అంబేద్కర్ ఐడియాలజీ తెలిసినటువంటి వ్యక్తులుగా అంబేద్కర్ ఏదైతే చెప్పారో అదే పదే పదే వాళ్ళ మీద రుద్ది అంబేద్కర్ అంటే ఏంటో తెలియచేయాలి. నేను లాస్ట్కి ఒక మాట చెప్పి ముగిస్తా ఉంటాను. ఈ దేశంలో కానీ ఈ ప్రపంచంలో కానీ మీరు గమనించినట్లయితే మనం ఇందాక చెప్పుకున్నట్టుగా నాయకులు ఎంతో మంది ఉన్నారు. మహానాయకుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఒక్కడే. అదేవిధంగా మనం ఆలోచించినట్లయితే చరిత్రకారులు చాలా మంది ఉన్నారు. దానికి ఒక ఉదాహరణ, ఒక ఫోన్ కనిపెట్టిన వాడు అది చరిత్రకారుడే, ఒక విమానాన్ని కనిపెట్టిన వాడు చరిత్రకారుడు. అంటే చరిత్ర సృష్టించారంటారు వీళ్ళందరూ కూడా. ఒక ఐటమ్ని ఏదైనా దాన్ని సృష్టించినట్టు కానీ, కనుగొన్నట్టు కానీ, దాన్ని ప్రజల్లో కానీ ఈ సమాజంలో కానీ తీసుకొచ్చారు అని అంటే ఏదో చరిత్ర సృష్టించారా అంటారు. కానీ ఈ దేశంలోనే కాదు ప్రపంచంలోనే తానే చరిత్ర అయిన వాడు మాత్రం అంబేద్కర్ ఒక్కరు తప్ప మరొక నాయకుడు లేదని తెలియజేస్తూ ఈ రోజు ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించినందుకు మరొకసారి మీ అందరికీ నా యొక్క ప్రత్యేకమైన జై భీములు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై భీమ్.